యేసుక్రీస్తు వారి భూమికి వచ్చాడు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఆయన ముప్పై సంవత్సరాలు తల్లి తండ్రి దగ్గర ఉన్నాడు ముప్పై ఏట బాప్తి తీసుకున్నాడు యో యోహాన్ గారి చేత బాప్తి తీసుకుని ఎప్పుడైతే ఆయన నీలనో నుంచి ఒడ్డుకు వచ్చాడో పరలోకం నుండి ఒక శబ్దం వచ్చింది ఇదిగో ఈయన ప్రియమైన కుమారుడు ఈయనందు నేను ఆనందించుచున్నాను అంటే పరలోకములో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడి యొక్క ప్రియమైన కుమారుడైన యేసుక్రీస్తు వారు ఆయనను కూడా దేవుడు మన కోసమే చంపుకున్నాడు అన్నప్పుడు చంపుకున్నాడు ఎంత దారుణంగా చంపుకున్నాడు అండి మనకోసం మన కోసం అన్నప్పుడు అవమానాలు నిందలు చేతులకు భయంకరమైన మేకులు కాళ్లకు మేకు అలాగే తలకు ముళ్ళ కిరీటం పక్కలో బల్లె పోటు ఏమంటే ఎంత దారుణమైన కొరడా దెబ్బలు ఆయన తిన్నాడు ఆయన శరీరం అంత దున్నబడిందండి ఎవరి కోసం అన్నప్పుడు మన కోసం అంటే ఆయన ప్రేమించిన ప్రియమైన కుమారుని కూడా మన కొరకు బలిగా ఇచ్చాడు అంటే ఆయన మనల పైన చూపిస్తున్నటువంటి ప్రేమ ఎంత గొప్పది ఏంటండి తండ్రి ప్రేమ మనం ఎన్ని తప్పులు చేయడం లేదండి ఆలోచనలో తప్పులు చేస్తున్నాము చూపుల్లో తప్పులు చేస్తున్నాము మాటల్లో తప్పులు చేస్తున్నాము భయంకరమైనటువంటి పాపాలు చేసిన వారంగా మనం అందరం ఉన్నప్పటికీ మన కోసం తన కొడుకుని అత్యంత దారుణంగా చంపుకున్నటువంటి గొప్ప తండ్రిగా దేవుడు మనకు కనబడుతున్నాడు ఎందుకు ఆయన చేశాడు ఇది అన్నప్పుడు మన మీద ప్రేమతో తన గర్భపలమైన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తుని అంతే దారుణంగా చంపుకున్నాడు